ఆ కోతులు, ఇగో కోతులు, నాకెళ్ళి, నాకెళ్ళి కోతులు. కోతుల్ని నేను
దా, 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 దా. దా, దా, దా.
హనుమాన్.
దా, దా, దా.
ఈరోజు మీకు ప్రతిరోజు ముచ్చట్ల కొండలలో పెట్టే మీ వానర భక్తుడు ఈరోజు భోగేశ్వరం, నంద్యాల దగ్గర భోగేశ్వరంలో మీ వానర సైన్యానికి అందించాలని సంకల్పంతో ఆ భగవంతుడు ఈరోజు మీకు భోగేశ్వరం దగ్గర ఉన్నటువంటి శివస్థలములో అవన్నీ ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
ఆడుంది పైన. దా, దా. పైన, పైన తింటాది. చేతికి అంది, అంది, చేతికి అంది అని తింటాది. దా, దా, దా. దా, హనుమాన్.
దా, ఇగో, ఇక్కడ కొట్టు. ఇగో, ఇది.
దా, దా.
దా, దా. హనుమాన్.
దా.
బాగుంది. అక్కడ అవన్నీ, ఇగో అక్కడ, అక్కడ. హనుమన్న, ఈరోజు ముచ్చట్లలో రోజు పెట్టి 5 సంవత్సరముల నుంచి అక్కడ పెట్టుకుంటూ ఈరోజు ఒక్కనాడన్నా మన నంద్యాల దగ్గర ఉన్నటువంటి భోగేశ్వర శివ సాన్నిధ్యంలో వానర సైన్యానికి పెట్టాలని ఎప్పుడో ఒకనాడు చూశాను. ఇక్కడ అన్నానికి అల్లాడుతుండే కోతులు. అందుకనే ఈరోజు ఇక్కడ ఈ దాతల అందం ఆహారం ఇక్కడ అందాల్సి వచ్చింది ఈరోజు మీకు అదృష్టంగా. ఇక్కడ మీకు ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ మీకు ఈరోజు బాగా ఆహారం తీసుకొని తృప్తిగా భోగేశ్వర సన్నిధానం, భోగేశ్వర సన్నిధానం, ఈ సన్నిధానంలో మీకు అన్నం పెట్టడం ఆ దాతల పుణ్యము, తీసుకొచ్చినందుకు ఈ బండి దాత పుణ్యము, అన్నం వండినందుకు అన్నదాతల పుణ్యము. నేను అందరి మధ్యన కర్తవ్యంగా చేసేవాడిని మాత్రమే నేను.
దా, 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 దా. దా, దా, దా. దా, దా, దా.
హనుమాన్.
దా, హనుమాన్. దా, దా, దా.
ఇవ్వండి అక్కడ.
దా, దా, దా. హనుమాన్.
మనకు కొంచెమన్నా స్వామి.
తీస్తా.
మర్చిపోయినాం. ఏయిలే, ఏయిలే, కింద ఉన్నది తీసుకుందాం. దా, దా, దా. హనుమాన్. దా, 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 దా. హనుమాన్. దా, దా, దా. హనుమాన్.
దా, ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు.
దా, దా, దా. దా హనుమానా. దా, దా, దా. హనుమాన్. దా, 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 దా. హనుమాన్. దా, దా, దా. హనుమాన్. దా, దా. మన మల్లికార్జున స్వామి వచ్చినాడు.
అవి ఇచ్చి కొట్టు, కొట్టు.
దా, దా, దా. హనుమాన్. బంద్ చేద్దునా స్వామి ఇంకా?
ఇంకా బంద్ చేయి. దేవుళ్ళ కాడ వాళ్ళంటే మళ్ళీ. దా మరి.